చిన్న వయసులోనే పెద్ద పాత్రలు, అది కూడా పెద్ద పెద్ద స్టార్ హీరోస్కి తండ్రిగా, అన్నగా, తాతగా పెద్దరికాన్ని నెత్తిన వేసుకునే పాత్రలు చేయడం అనేది మామూలు విషయం కాదు. అలా ఓ పెద్ద మనిషిగా, ఓ సగటు కుటుంబాన్ని మోసే ఓ పేదరికపు తండ్రిగా, విభిన్నమైన పాత్రలతో విలక్షణమైన నటుడిగా మనందరికీ చిరస్థాయిగా గుర్తుండిపోయిన తెలుగు చిత్రసీమ రంగంలోని గొప్ప నటుడు ఎవరు అంటే మనందరం చెప్పేది గుమ్మడి గారి గురించి. అలా ఎలాంటి పాత్ర అయినా పరకాయ ప్రవేశం చేయగల సినీ దిగ్గజం. అందులోనూ గుమ్మడి గారు అనగానే కొట్టొచ్చినట్లుగా కొన్ని పాత్రలు మన ముందు కదలాడుతూ ఉంటాయి. చెప్పుకోవాలి అంటే తమ్ముడి కోసం రెక్కల ముక్కలు చేసుకుని కష్టపడే ఓ నిరుపేద నిస్వార్థమైన అన్న పాత్ర అంటే గుమ్మడిగారనే చెప్పాలి. తండ్రిగా సగటు కుటుంబాన్ని మోసే ఓ మధ్యతరగతి తండ్రి పడే కష్టాలు తెలియాలి అంటే గుమ్మడిగారిని చూస్తే అర్థమవుతుంది. అంతేకాదు శ్రీకృష్ణ దేవరాయలుని రాయలవారు అంటూ గంభీరమైన గొంతుతో పిలుస్తూ వన్నంటే ఉంటూ వ్యూహరచనలు చేస్తూ అప్పాజీగా పిలిపించుకునే మంత్రి అంటే ఆయననే చెప్పాలి. ఇక బలరాముడిగా గుమ్మడిగారే. అంతెందుకు, కరుణరసం కురిపిస్తూ శ్రీరామచంద్రుడి కోసం పరితపించిపోయిన దశరథ మహారాజు ఎలా ఉన్నారో తెలియాలి అంటే మనం గుమ్మడి గారిని చూస్తే ఆ పాత్రలో అర్థమైపోతుంది. జమదగ్నిగా, అంతేకాకుండా విష్ణుమూర్తి పాదాలపై తన్ని గర్వభంగమైన భృగు మహర్షిగా, జమీందారుగా, ఓ కామందుగా, తేనె పూసిన కత్తిలా వ్యూహాలు పన్నుతూ నెగిటివిటీని పండించే విలనిజంలో కూడా ఈయన తర్వాతే ఎవరైనా. అలా ఎన్నో విలక్షణమైన పాత్రలతో దాదాపు ఐదు వందలకి పైగా సినిమాల్లో నటించిన గుమ్మడి గారి గురించి మనం ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం. మరి ఈ వీడియోలో ఉన్న ప్రత్యేకత ఏంటయా అంటే ఎప్పుడూ వెలుగులోకి రాని గుమ్మడి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా ఆయన పిల్లలకి సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలను మీ ముందుకు తీసుకువస్తున్నాను. గుమ్మడి గారి వ్యక్తిగత జీవితంలోకి వెళ్తే పంతొమ్మిది వందల నలభై నాలుగులో లక్ష్మీ సరస్వతి గారిని పెళ్లి చేసుకున్నారు. ఈవిడ ఆయనకి స్వయానా మేనకోడలే అవుతుంది. పెళ్లైన తర్వాత ఆయనకి వరుసగా ఐదుగురు ఆడపిల్లలు, ఆ తర్వాత ఇద్దరు మగపిల్లలు పుట్టారు. మొత్తం వీరికి ఏడుగురు సంతానం. సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి వరుస సినిమా అవకాశాలతో ఎంతో మంచి గుర్తింపుతో గుక్క తిప్పుకోలేనంత బిజీగా ఉంటే ఆయన కుటుంబాన్ని మొత్తం చూసుకున్నది ఆయన భార్య అంటూ గుమ్మడి గారు ఆయన రాసుకున్న పుస్తకంలో భార్య గురించి ఎంతో గొప్పగా చెప్పుకొచ్చారు.
తన భార్య పెద్దగా చదువుకోకపోయినప్పటికీ సమయస్ఫూర్తి ఉన్నదని, ఎంతో తెలివితేటలు, ముఖ్యంగా ముందు చూపు కల వ్యక్తి అని, ఓ వ్యక్తిని చూడగానే ఆ వ్యక్తి భేషజాలను బట్టి అంచనా వేస్తుంది, తనలో ఉన్న గొప్పతనం అదే. తాను ఎంత బిజీగా ఉన్నప్పటికీ కుటుంబాన్ని ఎంతో చక్కగా వెళ్లదీసిందని, ఎవరికీ ఏ లోటు లేకుండా చూసుకున్నది నా భార్య అంటూ ఆయన భార్య గురించి పుస్తకంలో ఎంతో గొప్పగా రాశారు గుమ్మడి గారు. ఇక ఆయన పిల్లల విషయంలోకి వెళ్తే ఐదుగురు ఆడపిల్లలు. పెద్ద కూతురు పేరు విజయశ్రీ, రెండో కూతురు పేరు ఉదయశ్రీ, మూడో కూతురు పేరు సామ్రాజ్యలక్ష్మి, నాలుగో కూతురు పేరు శారద, చిన్న కూతురు పేరు ధనలక్ష్మి. ఇక ఇద్దరు కొడుకులు. ఆ తర్వాత కొడుకు పేరు జై సత్యనారాయణ, రెండవ కొడుకు పేరు హరిప్రసాద్. ఇక అలా ఏడుగురు సంతానం గుమ్మడి గారికి. సినిమా వరకే ఓ నటుడు కానీ ఇంటికొచ్చిన తర్వాత పిల్లలతోనే పూర్తి సమయాన్ని గడిపేవారట. పిల్లల్ని ఎవరిని సినిమా షూటింగ్లకు తీసుకువెళ్ళడం కానీ సినిమా రంగం వైపు తీసుకురావాలన్న ఆలోచన కూడా లేదట. ఇక గుమ్మడి గారు ఉన్న రోజుల్లోనే ఆయన ఐదుగురు కూతుళ్ళకి ఇద్దరు కొడుకులకి పెళ్లిళ్లు చేయడం, అందులో ఆయన మనవళ్ళు మనవరాళ్లతో ఎంతో హ్యాపీగా ఉండేవారట. అలాంటి గుమ్మడి గారి జీవితంలో ఏర్పడ్డ విషాదం తనని బాగా కుంగతీసిందని, వయసులో నాకన్నా పెద్దవాళ్లు పోతే పెద్దగా బాధ అనిపించదు, కానీ నా కళ్ళ ముందు పుట్టి పెరిగిన నా పిల్లలు నాకన్నా చిన్నవాళ్లు పోతే ఆ బాధ వర్ణనాతీతం అంటూ చెప్పుకొస్తూ తన కూతురిని కోల్పోయాను అన్న అసలు నిజాన్ని బయటపెట్టారు. అదేంటయ్యా అంటే గుమ్మడి గారి ఐదుగురు కూతురులో ఓ కూతురైన ఉదయశ్రీ గారు అమెరికాలోనే సెటిల్ అయ్యారట. లాస్ ఏంజిల్స్లో ఉండేవారట. అయితే ఆవిడ అనారోగ్యంతో దాదాపు నెల రోజుల పాటు హాస్పిటల్లో పోరాడి లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయిందట. ఆయన ఉన్న రోజుల్లోనే నా కళ్ళ ముందే నా కూతురు అలాంటి పరిస్థితుల్లో పోవడం నన్ను బాగా కుంగతీసింది అంటూ ఆ విషయాన్ని వెల్లడి చేశారు ఆయన స్వగతంలో. ఇక అంతేకాదు, ఆవిడ డాక్టర్ అవ్వడంతో ఆవిడ జ్ఞాపకార్థంగా అక్కడ తెలుగు వాళ్ళు లాస్ ఏంజల్స్లో ఉదయశ్రీ మెమోరియల్ పార్క్ను కూడా స్టార్ట్ చేశారట. అలా ఆయన కూతురు గొప్ప వ్యక్తిగా, డాక్టర్గా మంచి గుర్తింపు. ఇకపోతే గుమ్మడి గారి చిన్న కూతురు అయిన ధనలక్ష్మి కూడా అమెరికాలోనే సెటిల్ అయ్యారట. ఆవిడ ఎంఎస్సీ సైకాలజీ చేసి అమెరికాలో సైకియాట్రిస్ట్గా దాదాపు ఇరవై ఏళ్లకు పైగా ప్రాక్టీస్ చేస్తూ తన కుటుంబంతో అక్కడే సెటిల్ అయిపోయింది అన్న విషయం వెలుగులోకి వచ్చింది. ఇక ఆయన కొడుకుల విషయంలోకి వెళ్తే గుమ్మడి గారి పెద్ద కొడుకు అయిన జై సత్యనారాయణ, ఇతడు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా అమెరికాలోనే సెటిల్ అయిపోయారు. ఓ పెద్ద కంపెనీలో హైయెస్ట్ పొజిషన్లో ఉన్నారు. ఇక రెండవ కొడుకు హరిప్రసాద్, ఈయన ఓ ప్రముఖ బిజినెస్ మ్యాన్. హోమ్ ఆటోమేషన్స్ లో బిజినెస్ మ్యాన్ గా ఎంతో మంచి పేరు ప్రఖ్యాతలను గడించారు. అదండి అసలు విషయం. మొత్తానికి ఆ విధంగా వెండితెర మీద ఓ వెలుగు వెలిగిన విలక్షణ నటుడైన గుమ్మడి గారి కుటుంబ నేపథ్యం. ఆయన కొడుకు, కోడళ్ళు, కూతుళ్ళు, అల్లుళ్ళు, మిగతా కుటుంబ సభ్యులు అందరూ బాగా సెటిల్ అయిపోయి ఎంతో గొప్ప పొజిషన్లో ఉన్నారన్నమాట.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.